ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. 1న జీతాలు ఉత్తదే. 13 రోజులైనా మోడల్ స్కూల్ టీచర్లకు అందని జీతాలు. అవుట్సోర్సింగ్ అవర్లీ బేస్డ్ టీచర్స్ పరిస్థితి కూడా ఇంతే. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో గెస్ట్ లెక్చరర్లకు మాట తప్పారు. వారి ఉద్యోగాల పొడిగింపు జూలై 31 వరకే ఇవ్వడం దుర్మార్గం. 42,000 వేతనం చెల్లించాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. 1 తేదీనే ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు చెల్లిస్తున్నట్లు గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణలో మాత్రం అలసత్వం ప్రదర్శిస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. 1వ తేదీన వేతనాలు చెల్లిస్తున్నామనే మాటలు కేవలం పత్రికా ప్రకటనలకు మాత్రమే పరిమితయ్యాయని ఆయన ఆరోపించారు. ఈ మేరకు ఆయన శనివారం ప్రకటన విడుదల చేశారు. మోడల్ స్కూల్ టీచర్లకు గత 7 నెలల నుంచి ఏ నెలలో కూడా 1వ తేదీన జీతాలు చెల్లించకపోవడం కాంగ్రెస్ మోసపూరిత వైఖరికి నిదర్శనం అని చెప్పేసి మండిపడ్డారు. ఈ నెలలో 13వ తారీఖు వచ్చినటువంటి మోడల్ స్కూల్స్ రెగ్యులర్ టీచర్స్కి జీతాలు అందక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు తెలిపారు. ఈ నెల 8వ తేదీన సగం మంది ఉద్యోగులకు మాత్రమే వేతనాలను చెల్లించిన సర్కార్ కొన్ని జిల్లాలు ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ జిల్లాలలో పనిచేసినటువంటి 1000 మంది పైగా రెగ్యులర్ టీచర్స్కి ఇంకా జీతాలు చెల్లించలేదని చెప్పేసి వీరు చెప్పడం జరిగింది. నెక్స్ట్ 42,000 వేతనం ఇవ్వాల్సిందే. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేసే గెస్ట్ లెక్చరర్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పడం బాధాకరమని హరీష్ రావు పేర్కొన్నారు. అధికారంలో రాగానే 42,000 వేతనం చెల్లిస్తామని చెప్పేసి అభయహస్తం మేనిఫెస్టోలో చెప్పిన కాంగ్రెస్ పార్టీ వారి ఉద్యోగ భవిష్యత్తును దెబ్బతీసేలా కేవలం మార్చి 31 నుంచి జూలై 31 వరకే కొనసాగింపు ఉత్తర్వులు ఇవ్వడం దుర్మార్గమైన చర్య అని చెప్పేసి దుయ్యబట్టారు. ఇందులో ఏప్రిల్ మే నెలలో సెలవులే ఉండగా కేవలం జూన్ జూలై మాత్రమే పొడిగింపు ఇచ్చి చేతులు దులుపుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఇదైతే నిజంగా కొంచెం ఆలోచించాల్సిన విషయమే. దయచేసి ప్రభుత్వం కానీ ఉద్యోగులు కానీ దీనిపై ఒకసారి దృష్టి పెట్టాలని చెప్పేసి ఉద్యోగులందరూ కోరుకుంటున్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.